అందరికి నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ మీడియా నేను మీ ప్రియదాసరి చాలా మంది ఆడవాళ్ళు ఎస్పెషల్లీ మ్యారేజ్ తర్వాత పిల్లలు పుట్టక చూసుకున్నట్లయితే బయటకు వెళ్ళి పని చేయడానికి అస్సలు ఇష్టపడరు బికాజ్ ఇంట్లోనే చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి మరి ఇటువంటి ఆడవాళ్ళు ఇంట్లోనే ఉండి అతి తక్కువ ప్రైస్లోనే బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి ఒక మంచి వెల్ ఎస్టాబ్లిష్డ్ ఎంటర్ప్రీనర్గా ఎలా అవ్వాలి అండ్ అసలు ఎటువంటి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి ఇంట్లోనే మనం బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి ఇలాంటి ఐడియాస్ అన్ని మనతో షేర్ చేసుకోవడానికి ది మన్వీ కో ఫౌండర్ మనతో ఉన్నారు ఈ రోజు ఉమా కకి గారు ఆమెతో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకుందాం హాయ్ అండి నమస్తే నమస్తే ఎలా ఉన్నారు వెరీ గుడ్ ఎలా ఉన్నారు నేను బాగున్నాను అసలు మన్వీ ఏంటి దేని గురించి బేసిక్లీ మన్వీ అనేది ఇట్ స్టార్టెడ్ ఆఫ్ ఎయిట్ నైన్ ఇయర్స్ బ్యాక్ ఇస్ మై డాటర్స్ నేమ్ సో షీ ఈస్ మై లకీ చామ్ సో మై కంపెనీ ఇస్ మై సెకండ్ డాటర్ అని చెప్తాను సో బేసిక్లీ ఇట్ ఇస్ ఆల్ అబౌట్ హ్యాండ్ మేడ్ జ్యువెలరీ నేను స్టార్ట్ చేసింది ఇంట్లోనే కిచెన్ క్లే తయారు చేసి దాంతో జ్యువెలరీ చేసే వాళ్ళము ప్రోగ్రెస్ ఇన్ టూ హ్యాండ్ మేడ్ జ్యువెలరీనా మా ప్రొడక్షన్ టీమ్ తయారు చేసింది ఏంటంటే ఇట్స్ ఆల్ మేడ్ ఆఫ్ మడ్ మట్టితో చేసింది అసలు మట్టితో కూడా జ్యువెలరీ చేస్తారా అని చాలా మంది అడుగుతారు బట్ దిస్ ఇస్ మేడ్ ఆఫ్ మడ్ జస్ట్ లైక్ మనం మట్టితో కుండలు తయారు చేస్తాము అదే కాన్సెప్ట్ ఇట్స్ నాట్ ఇప్పుడుది కాదు ఇది టెస్ట్ టెన్ థౌసండ్ బీసీ నుంచి ఉన్న జ్యువెలరీ అనమాట బట్ ఏంటంటే మధ్యలో లాస్ట్ హాస్ కల్చర్ ఆఫ్ వేరింగ్ మడ్ ఆన్ టు అవర్ బాడీస్ సో అది కాన్సెప్ట్ నచ్చి నేను అంటే నాకు ఒక డౌట్ వచ్చింది ఇప్పుడు స్వెట్ ఏమైనా వచ్చిందనుకోండి ఆ మట్టి స్కిన్ కి టచ్ అవ్వడం వల్ల ఇది ఏంటంటే మనము కుండ కాల్చినట్టు దీని కూడా కాలుస్తాం ఎవ్రీ ఎవ్రీ పార్ట్ ఆఫ్ ఇట్ ఇస్ బర్న్ సో మట్టి గట్టిగా అయిపోతుంది సో ఇట్ ఇస్ హార్డ్ రాక్ ఇప్పుడు మీకు అది ఎంత మీకు పట్టుకుంటే ఉడ్డా అని అంట అంత గట్టిగా ఉంటుంది సో ఇట్ అది లో వేసినా గంటలు గంటలు వదిలేసిన రోజులు వదిలేసినా ఇట్ విల్ నాట్ మెల్ట్ అండ్ మేము పైన ఏంటంటే అక్రిలిక్ కలర్స్ యూస్ చేస్తాం కలర్స్ యూస్ చేయడం వల్ల మీకు ఆ కలర్స్ బ్లీడ్ అవడం కానీ మీరు లో తడిచినా కూడా నథింగ్ విల్ హ్యాపన్ టు దీస్ ప్రోడక్ట్స్ అంటే వాటర్ కి కూడా కలర్ ఈజ్ ఆర్ వాటర్ రెసిస్టెంట్ వెరీ లైట్ ఇన్ వెయిట్ చూడటానికి ఏంటంటే అమ్మా ఇంత బరువు ఉంటాయి మట్టి కదా బరువు అంటారు బేసిక్లీ ఏంటంటే మట్టి గుణం ఏంటి డ్రైడ్ అప్ దాంట్లో ఉన్న తేమ్ అంతా వెళ్ళిపోతుంది సో ఇట్ బికమ్స్ లైట్ వెయిట్ జస్ట్ లైక్ సో అట్ ద సేమ్ టైమ్ ఇట్ ఇస్ వెరీ పాకెట్ ఫ్రెండ్లీ ఇట్ ఈస్ ఎకో ఫ్రెండ్లీ స్కిన్ ఫ్రెండ్లీ బికాస్ మీకు మట్టి వేసుకోవడం వల్ల ఎలర్జీస్ ఎవరికి రావు అవును ట్రూ ట్రూ కొంతమందికి ఆర్నమెంట్స్ కి స్కిన్ ఎలర్జీ ఇప్పుడు మీరు సిల్వర్ వేసుకుంటే కొంతమందికి పడదు గ్రీన్ గా అయిపోతుంది అవును అది మట్టి మదర్ అవుతు రైట్ సో దాని వల్ల ఎవరికి ఎలాంటి ఎలర్జీస్ రావు అండ్ దే లుక్ వెరీ ఎథనిక్ అవును యాక్చువల్లీ లుక్ కూడా మీకు అన్నిట్లో మీ ఆర్నమెంట్ చాలా హైలైట్ అవుతుంది ఎగ్జాక్ట్లీ ఒక డిఫరెంట్ లుక్ అనేది ఇస్తుంది ఇప్పుడు ఏంటంటే ఇట్ ఈస్ ఫర్ మీ బీయింగ్ మీ అనమాట ఎక్కడికైనా వెళ్ళంగానే అరే మీ జ్యువెలరీ ఏంటి కొత్తగా ఉంది అని అడుగుతారు నాకు తెలిసి మీ ఆర్నమెంట్ మీ సారీస్ చేసుకుంటారు ఎగ్జాక్ట్లీ అండ్ ఐ ఆల్వేస్ రిప్రజెంట్ మై సెల్ఫ్ అనమాట ఇన్ ప్లేన్స్ లెనెన్స్ కానీ కాటన్స్ కానీ ఏదైనా కానీ ప్లేన్స్ లో వేస్తే ఏంటంటే చాలా ఎలిగెంట్ గా కనిపిస్తాయి అవునవును చాలా డిఫరెంట్ లుక్ ఉంది సో యాక్చువల్లీ మన్ వీక్ అనేది మీకు ఎప్పుడు స్టార్ట్ చేశారు అసలు మీరు ఏం చదువుకున్నారండి ఓకే టాకింగ్ అబౌట్ మై ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ నేను బీటెక్ చేశాను బీటెక్ ఇన్ ఐటీ చేశాను లైక్ ఎనీ అదర్ తెలుగు గర్ల్ తర్వాత ఎంబీఏ చేశాను ఎంబీఏ అని హెచ్ఆర్ అండ్ మార్కెటింగ్ ఓకే మార్కెటింగ్ హెచ్ఆర్ చేశాను ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ ఆఫ్ కెరీర్ ఐ వర్క్ డెజ్ ఇన్ హెచ్ఆర్ రిక్రూట్మెంట్ లో వర్క్ చేశాను కానీ ఏంటంటే ఎప్పుడు బ్యాక్ ఆఫ్ ద మైండ్ మనకి ఇప్పుడు వింటర్ ఆ టైమ్ లో అడుగుతారు కదా మనకి స్లామ్ బుక్స్ లో ఉంటుంది గ్రో నాకు ఒక్కటే ఉండేది ఏంటంటే అట్లీస్ట్ ఒక ఐదుగురికైనా ఒక లేడీస్ ఒక ఫైవ్ మెంబర్స్ లేడీస్ కైనా మనం ఉపాధి కలిగించాలి ఆ పొజిషన్ కి మనం వెళ్ళాలి దట్ వాజ్ ఆల్వేస్ బీన్ మై బ్యాక్ గ్రౌండ్ లో అది ఉండేది అది మనం ఐటీ జాబ్ చేసినా అది చేయలేము ఇది చేసిన ఏ కంపెనీ అమె యు వర్క్ విత్ ఎనీ అదర్ కంపెనీ యూ కాన్ డూ దట్ ఎందుకంటే యు ఆర్ నాట్ ద ఓనర్ ఆఫ్ ద కంపెనీ సో నాకు ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ లిట్రలీ ఇంట్లో ఉండే పేపర్ ని కానీ బీమ్ ని కానీ దేనిని వదిలేదానికా ఓకే కాలేజ్ వేస్టేజ్ అనేది ఉండేది ఇంట్లో అంటే వేస్టేజ్ ఉండదు కానీ చెత్త బాగుంటుంది బికాస్ ఐ రీ క్రియేట్ వేస్టేజ్ లో మళ్ళీ చెత్త చెత్త తోటి చెత్త నుంచి కూడా ఏదైనా తయారు చేసుకోవచ్చు అన్న కాన్సెప్ట్ నాదన్నమాట సమ్ మంత్స్ వేస్ట్ ఇస్ మై ట్రెజర్ ఇస్ వాట్ ఐ ఫీల్ సో అలా మన్వికో అయితే స్టార్ట్ అయింది మై ఐ వాజ్ ఎక్స్పెక్టింగ్ మై చైల్డ్ సో గా పాప పుట్టినంత తెలియంగానే ఐ క్విట్ మై హెచ్ఆర్ జాబ్ క్వెట్ చేసి ఐ వాంట్ టు డెడికేటెడ్లీ గిఫ్ట్ టైం టు మై డాటర్ సో అది పుట్టిన త్రీ మంత్స్ కి వీక్ మన్విత కలెక్షన్స్గా స్టార్ట్ అయింది ఇట్ వాజ్ అ స్టార్ట్అప్ కాబట్టి అప్పుడు పేరు ఎలా పెట్టాలి కంపెనీకి నేమ్ ఎలా పెట్టాలి ఏం తెలీదు సో మనవిత కలెక్షన్స్ అని స్టార్ట్ చేశాం త్రీ ఇయర్స్ బ్యాక్ ఐ హన్వర్టెడ్ ద నేమ్ టు మన్వికో ది వన్ అండ్ వి నవ జిఎస్టి రిజిస్టర్డ్ కంపెనీ ఓకే సో పేయింగ్ వాళ్ళ టాక్సెస్ కామెంట్ ఓకే సో ఫస్ట్ ఎంత మంది స్టార్ట్ చేశారు ఫస్ట్ నేను సోలో గా స్టార్ట్ చేశాను అండి ఇట్స్ వన్ ఆర్మీ ఫర్ ఫస్ట్ త్రీ ఇయర్స్ మరి ఎవరు కమ్మారు అప్పుడు అండ్ సో ఎవరు టార్గెట్స్ ఎవరు బేసిక్ గా నేను ఫస్ట్ స్టార్ట్ చేసింది ఆర్గానిక్ మార్కెట్స్ ఎందుకంటే మన ప్రోడక్ట్ వచ్చేసి హోమ్ మేడ్ కిచెన్ క్లే కాబట్టి నాకెవరు ఇట్లానే ఆన్లైన్లో ఇలానే ప్రోడక్ట్స్ చేస్తున్నాను అంటే సమ్మన్ సజెస్టెడ్ మీ ఇట్లా ఆర్ సీక్రెట్ స్పేస్ అని ఒక ఫ్రీ మార్కెట్ జరుగుతుంది అక్కడికి వెళ్ళి ట్రై చేయండి పుట్అప్ యూర్ స్టాల్ యూ కెన్ కాంటాక్ట్ దెమ్ త్రూ గూగుల్ అనేసి చెప్పారు సో ఐ కాంటాక్టెడ్ దెమ్ అప్పుడు నాయన చెప్పారనమాట లైక్ యూ కెన్ కమ్ పుట్అప్ యూర్ స్టాల్ ఇది అంగటి ఆదివారం అంగటి లాగా చేస్తాము ఇఫ్ యూ కెన్ పుట్అప్ బట్ ఓన్లీ థింగ్ ఇస్ ప్లాస్టిక్ ఉండకూడదు ప్రోడక్ట్ లో అంటే మా అసలు ప్లాస్టిక్ ఇన్కాల్ కాదు ఎందుకంటే మేము కాన్ స్టార్చ్ను ఫెబికాల్ యూస్ చేసి మీ యూస్ టు మేక్ జ్యువెలరీ సో అది అప్పుడు స్టార్ట్ అయింది ఆ రోజు వచ్చిన రెస్పాన్స్ ద హ్యాపీనెస్ ఐ గాట్ నేను చేసిన ప్రోడక్ట్ నేనే నుంచి అక్కడ నేను పాప కూడా ఉండింది త్రీ మంత్స్ బేబీ అది నా పక్కనే ఉండింది దాంతో అమ్ముతుంటే కస్టమర్స్ దాన్ని అప్రిషియేట్ చేస్తుంటే వచ్చిన వాళ్ళు అరే ఇలా కూడా చేయవచ్చు అని అంటుంటే దట్ దట్ హ్యాపీనెస్ విచ్ గేవ్ మీ అప్పుడు అనిపించింది అనమాట అరే ఈ హ్యాపీనెస్ మనకే కాదు మనతో ఒక నలుగురికి కూడా ఇవ్వాలి మనము సో ఇది ఇంకో నలుగురికైనా నేర్పించాలి సో అలా అనిపించింది దట్ ఈస్ వేర్ ద కంపెనీ తర్వాత మరి ఎలా స్టార్ట్ చేశారు ఇప్పుడు ఎంత మంది ఉన్నారు మన సో నా వి ఆర్ ఆల్మోస్ట్ ట్వంటీ మెంబర్స్ అండి బట్ ఏంటంటే వి డోంట్ హ్యావ్ వర్క్ షాప్ ఇట్లా ఒక ఇరవై మంది కూర్చొని వర్క్ చేయరు నా కాన్సెప్ట్ ఏంటంటే ఇంట్లోంచి కదలకుండా అమ్మాయిలు వర్క్ చేయగలగాలి దే షుడ్ బి ఇన్ పొజిషన్ ఎందుకంటే ఇప్పుడు మనకి చాలా మందికి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి పెళ్లి అయిపోతుంది పెళ్లి అయిపోయిన కొంతమందికి ఇంటర్ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కొంతమందికి ఏంటంటే ఫ్యామిలీ ఇప్పుడు బేబీ ఇట్ వెరీ వెరీ స్మాల్ కిడ్ ఇప్పుడు లైక్ ఐ హ్యాడ్ త్రీ మంత్ బేబీ సో అలా స్మాల్ కిడ్స్ ఉన్న వాళ్ళకి ఏంటంటే దే కాంట్ అవుట్ అండ్ వర్క్ దే కాంట్ స్టెప్ అవుట్ ఆఫ్ ద హౌస్ గివెన్ వాట్ ఎవర్ ద ఇస్ సో అలాంటి వాళ్ళకి ఐ వాంట్ టు క్రియేట్ అన్ ఆపర్చునిటీ అనమాట సో వాళ్ళకి ఏంటంటే ఇంట్లోనే కూర్చోండి ఐ మన వాట్సాప్ వీ కెన్ యూజ్ ద టెక్నాలజీ టు ద మ్యాక్స్ వాట్సాప్ లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా చేయాలి ఏంటి అక్క ఇప్పుడు మాకు ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా అలా వర్క్ చేస్తున్నా కాల్ ఇప్పుడు కొంతమంది అనుకోండి ఇప్పుడు నా ఫస్ట్ ఎంప్లాయ్ తన దిక్ నగర్ లో ఉండేది ఏంటంటే షీ వాస్ వెరీ అంతే షీ డూ ఇంట్లోనే ఉంటుంది హస్బెండ్ సపోర్ట్ లేదు పిల్లలకి మాత్రం షీ వాంట్ ఇప్పుడు పిల్లలు ఏదైనా వేరే క్లాస్ కి వెళ్ళాలన్నా షీ అస్ట్ టేక్ పర్మిషన్ ఆఫ్ ద హస్బెండ్ పిల్లలకి ఏమో వెళ్ళాలని ఉంటుంది సో తనేంటంటే నా దగ్గర డబ్బులు ఉంటే నేను ఇంకొకరు నడకకుండా మమ్మించుకెళ్తాను కదా అన్న థాట్ తనకు సో తను వచ్చి ఐ వాంట్ టు వర్క్ విత్ యూ అండి మాకు నేర్పించండి అన్న ఒక టూ ఒక డే వచ్చింది తను దిల్సు నగర్ నుంచి నేను అప్పుడు కుక్కట్పల్లిలో ఉంటే షీ ట్రావెల్డ్ ఆల్ ద వే షీ కేర్న్ ఇన్ వన్ డే వచ్చి నేర్చుకుని తను ఏంటంటే షీ గేమ్ యూర్ కాన్ఫిడెన్స్ దట్ నేను వర్క్ చేస్తాను ఇంట్లో నుంచి నాకు కొంచెం మెటీరియల్ ఇవ్వండి యాజ్ అ స్టార్ట్ ఆఫ్ నేను వర్క్ చేస్తాను ఐ గేవ్ యర్ మెటీరియల్ అండ్ తను స్టార్టింగ్ ఉంటుంది మిస్టేక్స్ అందరూ చేస్తారు బట్ స్లో స్లోగా స్లో స్లోగా టూ త్రీ మంత్స్ లోనే వీ బోత్ హావ్ క్రియేటెడ్ ఆల్మోస్ట్ ట్వంటీ టు థర్టీ కేజెస్ ఆఫ్ ఆర్డర్స్ ఇన్ లైక్ మ్యాటర్ ఆఫ్ త్రీ ఇయర్స్ ఓకే లైక్ మాకు యుఎస్ నుంచి కన్సైన్మెంట్స్ నాకు ఆర్డర్స్ యుఎస్ నుంచి ఇంటర్నేషనల్ మార్కెట్ నుంచి బాగా వచ్చేవి ఓకే సో మాకు ఎలా అంటే ఒక ట్వంటీ డేస్ టైం ఉండేది టు క్రియేట్ ఆల్మోస్ట్ ట్వంటీ కేజెస్ ఆఫ్ ఆర్డర్ ట్వంటీ కేజెస్ అంటే ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ థౌజండ్ ఆఫ్ బ్యాంగిల్స్ అనమాట సో తను చాలా ఫాస్ట్ గా ప్రాప్ చేసేది మళ్ళీ నెక్స్ట్ టీమ్ వాళ్ళు వర్క్ చేసేవాళ్ళు దానిపైన అప్పుడు నడిచేది వాళ్ళు వర్క్ చేసేవాళ్ళు సో బేసిక్ గా ఐ యూజ్ ద టెక్నాలజీ టెక్నాలజీస్ వెళ్ళి ఎవరైనా తీసుకురావడం అదంతా నాట్ పాసిబుల్ బికాస్ ఐ యూస్ టు స్టే ఎల్స్ సో అప్పుడు పోర్టర్ సర్వీసెస్ ఈ కొరియర్ సర్వీసెస్ యూస్ చేసుకుని ఆ అమ్మాయి దగ్గర పిక్ చేసుకుని సెకండ్ లేడీ దగ్గరికి మొత్తం టెక్నాలజీ వీడియో కాల్ లోనేమో ఎక్స్ప్లెనేషన్స్ వీడియో కాల్స్ కాల్స్ లోనే మొత్తం అన్ని కొన్ని బయటకెళ్లి సామాన్లు తెచ్చుకుంటానట్టు లేదు మన ఇంట్లోనే ఉన్నా ఆర్డర్స్ వస్తే నీ దగ్గర నుండి నీ దగ్గరికి నీ దగ్గర నుండి నీ దగ్గరికి అంతే అండి బేసిక్ గా ఏంటంటే మనము ఇప్పుడు ఉన్న ఆ ఫెసిలిటీస్ ని మాక్సిమం యూస్ చేసుకోవాలి యు నీడ్ నాట్ వర్క్ ఐ మీన్ యు నీడ్ నాట్ గో గో ట్రావెల్ హండ్రెడ్స్ ఆఫ్ కిలోమీటర్స్ అండ్ డు ఎవరీథింగ్ ఇంట్లో కూర్చుంటేనే బోల్డ్ పన్ అయిపోతాయి సో ద సేమ్ వే యు కెన్ ఐ యూజ్డ్ టు డు అన్నమాట సో స్లోలీ స్లోలీ ఒకల ఎంప్లాయ్ ఒకల ఎంప్లాయ్ ఎందుకంటే మాకు మాకు ఆర్డర్స్ ఎక్కువ అయిపోయాయి మ్యాన్ పవర్ సరిపోయేది కాదు మేము ఒక్కళ్ళు ఇద్దరం చేయలేకపోయే వాళ్ళం సో ద సెకండ్ ఎంప్లాయీ స్టార్టెడ్ థర్డ్ సో మీరు సెర్చ్ చేశారా లేకపోతే మీ దగ్గరికి ఎవరైతే అప్రోచ్ నేను మనం అగైన్ యాజ్ ఐ సెడ్ ఎర్లియర్ టెక్నాలజీని యూస్ చేసుకుని ఫేస్బుక్ గ్రూప్స్ ఉంటాయి చాలా గ్రూప్స్ ఉంటాయి వేరు పీపుల్ ఆర్ ఇంట్రెస్టెడ్ ఆర్ కామన్ ఇంట్రెస్ట్ ఉన్నవారు ఆ గ్రూప్స్ లో పోస్ట్ చేసేదాన్ని రెఫరెన్సెస్ ఇప్పుడు నగర్ లో అమ్మాయి అక్క మాకు ఇంకో అమ్మాయి ఫ్రెండ్ ఉంది కూడా స్టిచ్చింగ్ చేస్తుందంటే పని ఉంటే చెప్పండి రెఫరెన్స్ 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 బేసిక్గా వర్డ్ ఆఫ్ మౌత్ లోనే ఎక్కువ ఎంప్లాయీస్ జాయిన్ అయ్యారు మాకు చూద్దాము సో యాజ్ ఎ సెడ్ మాది కాన్సెప్ట్ వచ్చేసి ఏంటంటే వీ వాంట్ టు సపోర్ట్ అ లాట్ టు విమెన్ సో అది దట్స్ ద రీజన్ వీ హాన్ దిస్ డిజైన్ దీని పేరు స్వేచ్ఛ స్వేచ్ఛ ఇట్ సెల్ఫ్ మీన్స్ ఇండిపెండెన్స్ ఆఫ్ అడ్ ఫ్రీడమ్ ఆఫ్ అడ్ అండ్ గర్ల్ చైల్డ్ సో ఐ వాంటెడ్ టుస్ ప్లాట్ఫామ్ ఐ వాంట్ సే ఎవ్రీ గర్ల్ చైల్డ్ షుడ్ బి వెరీ ఇండిపెండెంట్ అది ఏంటి జాబ్ చేసే వరకు అని కాదు ఇప్పుడు ఐ హ్యావ్ అ డాటర్ హూస్ టెన్ ఇయర్స్ ఐ టెల్ హర్ ఇప్పుడు నుంచి ఇండిపెండెంట్ గా ఉండాలి యూ డ్ స్టార్ట్ ఎర్నింగ్ అట్ దిస్ ఏజ్ అందరూ అంటారు ఏంటి టెన్ ఇయర్స్ పెడుతున్నారు చేసి లాస్ట్ ఇయర్ దసరాము లైక్ టెన్ ఇయర్స్ అంటే సో బేసిక్ గా మేము ఏం చేసాం అంటే లాస్ట్ సమ్మర్ ఈ సమ్మర్ కంటే బిఫోర్ లాస్ట్ సమ్మర్ వాట్ షీ వా వీళ్ళు సమ్మర్ హాలిడేస్ లో ఏం చేస్తారు మేజర్ ఆఫ్ ద టైమ్ దే స్పెండ్ ద క్వాలిటీ టైమ్ బిఫోర్ ద టీవీ ఆర్ డూయింగ్ నథింగ్ విచ్ ఇస్ యూస్ఫుల్ సో వీళ్ళకి ఏంటి ఏదో ఒకటి ఎంటర్టైన్మెంట్ ఆర్ దే షుడ్ బి క్రియేటివ్ ఏదో ఒకటి చేద్దాం అనేసి నా దగ్గర అప్పటికి సిల్క్ టైమ్ లో చేసిన బీడ్ చాలా ఉండినాయి వీళ్ళకి ఒక రోజు కూర్చుండ్రా దే టూ బెస్ట్ ఫ్రెండ్స్ సో కూర్చుండ్రా మీకు ఏదైనా నేర్పిస్తాను టైం పాస్ టైంపాస్ చేసి అనేసి ఒక్క బ్రేస్లెట్ చేయడం నేర్పించాను వాళ్ళకి ఎంత ఎంత ఇది వచ్చిందంటే దే స్టార్టెడ్ అండ్ కంప్లీటెడ్ ఆల్ మై బీట్స్ అన్ని బ్రేస్లెట్స్ చేశారు ఆల్మోస్ట్ ఐ థింక్ ఇద్దరు కలిపి ఒక ఫిఫ్టీ బ్రేస్లెట్స్ చేశారు ఓకే అండ్ అప్ స్టాల్ డ్యూరింగ్ దసరా దివాళీ టైండ్ సూపర్ కదా అయితే ఓకే సో ఐ వాంట్ టు ఐ మీన్ అంటే నేను విమెన్కి చెప్పేది ఏంటి అంటే యూ షుడ్ బి ఇండిపెండెంట్ మనం ఇండిపెండెంట్గా ఉంటే మన పిల్లలు మనల్ని చూసి నేర్చుకుంటారు అండ్ డేల్ స్టార్ట్ బీయింగ్ ఇండిపెండెంట్ సో ఇదంతా కూడా టెరాకోటైనా ఇప్పుడు ఇప్పుడు ఐ ఎక్స్ప్లెయిన్ యూ వాట్ హౌ ద ప్రోడక్ట్ ఇప్పుడు ఇది పెండెంట్ అండి ఈ పెండెంట్ ఏంటంటే ఇది ఒక బ్లాక్ ఈ బ్లాక్ ఇదంతా కూడా మనం టెరాకోటోనే ఈ పైన ఉన్నదంతా కార్వింగ్ అన్నమాట ఓకే సో చాలా డీటైలింగ్ గా ఉంది అసలు చాలా బ్యూటిఫుల్ దట్ ఇస్ ద ప్రివిలేజ్ వి ఐ గాట్ ఫ్రమ్ బికాస్ ఆఫ్ మై ఆర్టిస్ట్ నాకున్న ఆర్టిస్ట్ వాళ్ళు ఏంటంటే వెరీ టాలెంటెడ్ వెరీ వెరీ టాలెంటెడ్ ఇది అంతా కార్వింగ్ అన్నమాట ఇప్పుడు ఏంటంటే ఒక నీడిల్ తీసుకొని కార్వింగ్ చేస్తారు ఓకే అండ్ ఇట్ ఈ మీకు టెక్స్చర్ కనిపిస్తుంది కదా ఇదంతా కూడా నీడిల్ తో పెట్టిన టెక్చర్ జస్ట్ డాట్స్ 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 బట్ ఏంటంటే ఐడియా రావడం ఇస్ ఆల్సో ఇంపార్టెంట్ ట్రూ అసలు అంటే లైక్ విమెన్ కి విమెన్ కోసం మీరు స్టార్ట్ చేశారు మనీకు అనేది దాన్ని రిప్రజెంట్ చేసే విధంగా ఒక లాకెట్ ఒక పెండెంట్ అనేది చాలా స్వేచ్ఛ అండ్ దిస్ బెలూన్స్ రిప్రజెంట్ ఫ్రీడమ్ అన్నమాట అంటే ఒక అమ్మాయి ఎక్కడికైనా ఎగరగలుగుతుంది వాట్ ఐ వాంటెడ్ టు సేవ్ విత్ దిస్ ఓకే సో వెనకాల ఇవి మీరు ఇంకా చేయించుకున్నారా మళ్ళీ కార్డ్స్ ఏంటంటే మార్కెటింగ్ లేకుండా ఈ రోజుల్లో ఏది జరుగుతండి బికాస్ దిస్ కార్డ్స్ ఆర్ अगैन डिजाइन मई फोन नंबर्स ईमेल फेसबुक इंस्टा మీరు అంత టెక్నాలజీ నాకు తెలిసి ఎవరు డిజైన్స్ డిజైన్స్ చూద్దాం వేరే చూపిస్తాను ఇప్పుడు ఏంటంటే మనకి వినాయక చవితి వస్తుంది కదా సో దిస్ ఇస్ ఆర్ మోడన్ ఓకే మోడర్ బప్పా ఇస్ బప్పా ఇస్ గణపతి బప్పా సో వినాయకుడు అనమాట ఇప్పుడు ఏంటంటే వినాయకుడు అంటే ట్రెడిషనల్ గా కాకుండా మోడర్నైజ్డ్ వర్షన్ ఆఫ్ ఇప్పుడు మనం గణపతిని ఎన్ని రకాలుగానో చూస్తాం సో వన్ అదర్ ఫార్మ్ ఇస్ దిస్ ఇవి ఏంటంటే ఫ్యాబ్రిక్ తో చేసిన బీడ్స్ ఫాబ్రిక్ ఇన్ ద సెన్స్ మన కాటన్ థ్రెడ్ ఉంటుంది కదా ఆ థ్రెడ్ తో చేసిన ఇవన్నీ ఇది ఏంటంటే ఇది అగైన్ ఇస్ వెరీ హార్డ్ వర్క్ బికాస్ ఇదంతా కూడా కార్వింగ్ ఓకే మట్టి మీద కార్వింగ్ అనమాట ఇది ఇంత నీట్ గా కార్వింగ్ రావాలంటే ఇట్ టేక్ జనరల్ గా మట్టి అలా మామూలు చేసినప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్ అక్కడక్కడ ఫినిషింగ్ ఉంటది కానీ చాలా డీటెయిల్ గా ఫినిషింగ్ ప్రాపర్ గా ఉన్నాయి అన్ని కూడా ఎగ్జాక్ట్లీ అండ్ ఈ చిన్న చిన్న బీడ్స్ కూడా చేత్తో రోల్ చేస్తారు ఎవ్రీథింగ్ ఇప్పుడు మీరు చూసిన దాంట్లో ఎవ్రీథింగ్ ఇస్ హ్యాండ్ మేడ్ ఈ థ్రెడ్ తోట్ కూడా హ్యాండ్ మేడ్ ఈ బీడ్స్ మేడ్ ఈ పెండెంట్ కూడా మేడ్ ఈ బీడ్స్ కూడా హ్యాండ్ మేడ్ అండ్ ఇంకొకటి ఏంటంటే ఐ ఆల్వేస్ వాంట్ మై customers not to get into any allergies so me, i have a color shade okay i andrew adutare endi endi kala mathematica and bishundi bagala leit leit it is ఒకటి టు అండర్స్టాండ్ దిస్ ఇస్ హ్యాండ్ మేడ్ అండ్ టెరాకోటా తోటి అండ్ ఇంకొకటి ఏంటంటే కలర్ ని ఎందుకు మనం ఒంటి మీద వేసుకోవాలి దిస్ ఇస్ ద మేజర్ పార్ట్ విచ్ స్టికింగ్ టు యువర్ బాడీ రైట్ సో మట్టి గట్టిగా ఉండడం వల్ల మనకి అటాచ్ అవ్వదు ఎలాంటి ఎలర్జీస్ రావు అండ్ కొంతమందికి సిల్వర్ తోటి ఎలర్జీస్ ఉంటాయి అన్ని ఉంటాయి కదా అలా మనం అండ్ మా దగ్గర ఏంటంటే వీ హాట్స్ ఆఫ్ డిజైన్స్ ఇన్ ద సేమ్ టెరాకోటాలోనే మనకి ఇయర్ రింగ్స్ వస్తాయి జస్ట్ ఇప్పుడు సింపుల్ ఇయర్ రింగ్స్ చూడండి ఇప్పుడు డైలీ వేర్ కి ఆఫీస్ కి వెళ్ళడానికి ఇయర్ రింగ్స్ కావాలనుకోండి ఇలాంటి ఇయరింగ్స్ ఇవి ఏంటంటే పత సంక్రాంతి అప్పుడు రిలీజ్ చేసిన ప్రోడక్ట్ ఇట్ రిప్రజెంట్ ద కైట్ సో మనకి ఏంటంటే అలా మీరు చేంజ్ అవుతూ కస్టమైజ్ చేస్తూ అంటే బేసిక్లీ మనం రూట్స్ ని మర్చిపోకూడదు ఇండియన్ ట్రెడిషన్ సో అందుకనే జ్యువెలరీ ట్రెండింగ్ గా ఉన్నా గానీ ఇట్ షుడ్ రిప్రజెంట్ యువర్ వాట్ మన కంట్రీ రిప్రజెంట్ సో ఇంత బిజినెస్ బిల్డ్ చేశారు కదా సో మీకు ఎటువంటి స్ట్రగుల్స్ స్ట్రగుల్స్ అంటే చాలా ఉంటాయండి కాంపిటీషన్ ఒకటి ఉంటుంది ఇంకొకటి ఏంటంటే మన ప్రొడక్ట్స్ కాపీ చేస్తారు అది కాకుండా ఏంటి విమెన్ ఇప్పుడు మాతోటి వర్కర్స్ వర్క్ చేయాలి అంటే వాళ్ళని మోటివేట్ చేయడం పెద్ద సార్ స్ట్రగుల్ ఎందుకంటే రెండు రోజులు వింటారు థర్డ్ డే సమ్ పర్సన్ ఇన్ ద హౌస్ విల్స్ అత్తగారో హస్బెండ్ పక్కింటి దావడో ఏదో ఉంటుంది ఎందుకమ్మా నీకు ఇంట్లో కూర్చుని పనులు చేసుకోవచ్చు కదా ఇంటి పనులు చేసుకోవచ్చు కదా దే దే బ్రేక్ బ్రేక్ డ్రీమ్స్ అండ్ దే వాంట్ వాళ్ళు ఇండిపెండెంట్ గా ఉండకూడదు అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు సో అలాంటి వాళ్ళని మళ్ళీ రీమోటివేట్ చేయడం ఈజ్ అ బిగ్ స్ట్రగల్ ఫర్ ఇస్ ఎందుకంటే వాళ్ళకి కరెక్ట్ గా మోటివేట్ చేసే వాళ్ళు ఎవరు లేరు బికాస్ హు ఎవర్ వర్కింగ్ విత్ మీ మాతో వర్క్ చేసే వాళ్ళందరూ ఏంటంటే అండర్ ప్రివిలేజ్డ్ సింగిల్ మామ్స్ డివోర్సిస్ లేకపోతే హస్బెండ్ చనిపోయి ఫ్యామిలీ సపోర్ట్ చేయని వాళ్ళు పిల్లలు ఇద్దరు ఉండి సింగిల్ మదర్ గా ఉండి వాళ్ళు చేసుకుంటున్న వాళ్ళు అనమాట ఇప్పుడు నాకు ఒక ఎంప్లాయ్ ఉంది షీ ఈస్ లైక్ షీ హేబీ ఓన్లీ వన్ ఇయర్ అండ్ షీ హేబీ బేబీ యాజ్ అ డ్రౌన్ సిండ్రోమ్ ఉంది తనకి సో తను ఏంటనే ఏడీహెచ్డి ఆర్ డ్రౌన్ సిండ్రోమ్ ఉన్న వాళ్ళని కొంచెం జాగ్రత్తగా పెంచాలి సో వాళ్ళు ఏంటి అంటే ఇంట్లోంచి కదలలేరు బిడ్డను వదలలేరు బట్ ఇంట్లోంచి ఎర్న్ చేయాలి ఎలా చేస్తారు సో ఇలానే ఆన్లైన్ లో ఒక కాల్ చేసి మాకు కూడా వర్క్ చేయాలి సో తనకి ఇలానే నేర్పించాను అండ్ షీఈ్ నా పార్ట్ ఆఫ్ ఆర్ టీమ్ వర్కింగ్ విత్ ఇన్ ద ఫ్యాబ్రిక్ బ్యాట్ టెరాకోట టెరాకోటా కాకుండా మాకు ఫ్యాబ్రిక్ కూడా ఉంది ఫ్యాబ్రిక్ తో కూడా మేము ఏంటంటే బుట్టిక్స్ నుంచి వి కలెక్ట్ ఫ్యాబ్రిక్స్ ఇప్పుడు మనం ఒక డ్రెస్ కుట్టించుకుంటాం కాటన్ డ్రెస్ దాంట్లో మనకి రెస్ట్ చాలా పీసెస్ మిగిలిపోతాయి కట్ చేసిన పీసెస్ వి కెలెక్ట్ ఆల్ దట్ ఎందుకంటే వాళ్ళకి ఎట్లానో ఆ ఫ్యాబ్రిక్ ఇట్ విల్ ఆల్వేస్ గో ఇన్ ల్యాండ్ ఇంట్ ఫిల్స్ డస్ట్బిన్ వెళ్తుంది అలా కాకుండా వి కెలెక్ట్ ఆల్ దాట్ ఫ్యాబ్రిక్

హ్యాపీగా స్టార్ట్ చేసుకోవచ్చు బిజినెస్ అనమాట జీరో ఇన్వెస్ట్మెంట్ బికాస్ మనం దీంట్లో ఇన్వెస్ట్ చేసేది ఏం లేదు ఈ రా మెటీరియల్ అంతా ఐ కెన్ ప్రొవైడ్ ఫాబ్రిక్స్ స్టిక్ చేయాలి అది ఎలా వర్క్ చేయాలనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఓకే వాళ్ళకి సెల్ చేయడం రాదు కాబట్టి ది సెండ్ ఆల్ ఆల్ ప్రొడక్ట్స్ బ్యాక్ టు సెల్ అండ్ సో వాళ్ళు మాతో వర్క్ చేయడం అనమాట దే కెన్ జాయిన్ అటీ ఇప్పుడు ఎవరైనా జాయిన్ మీకు లైక్ ఎప్పుడైనా ఐ ఐఎమ్ ఆల్వేస్ ఓపెన్ టు ఎనీ ఉమెన్ హు నీడ్ సపోర్ట్ అనమాట సో వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు ఎనీ టైం ఎవరైనా కాంటాక్ట్ చేయండి ఎనీ కైండ్ ఆఫ్ సపోర్ట్ నేను ఎంత చేయగలుగుతానో ఐ విల్ గివ్ మై బెస్ట్ సో ఇప్పుడు లైక్ ఇంతకుముందు ఇప్పుడైనా ఏ జనరేషన్లో అయినా సరే మేల్ డామినేటెడ్ సొసైటీ అనేది ఉంటుంది అమ్మాయి అంటే ఇంట్లోనే ఉండాలి అబ్బాయి అంటే బయటకెళ్ళి జాబ్ చేయాలి అంటారు సో ఈ సర్కమ్స్టెన్సెస్ అన్ని దాటుకుని మీరు వచ్చారు కాబట్టి అసలు ఈ లైన్ ఏదైతే ఉందో ఈ సేకి మీరు ఏం చెప్తారు సో బేసిక్లీ ఐ ఆల్వేస్ బిలీవ్డ్ హ్యూమన్ దిఆర్ ఆల్ హ్యూమన్స్ మేల్ డామినేషన్ ఫీమేల్ డామినేషన్ కాదు కానీ ఉమెన్ షుడ్ ఆల్వేస్ బి ఇండిపెండెంట్ అది మీరు చిన్నప్పటి నుంచే నేర్పించుకోవాలి ఇప్పుడు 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 వాళ్ళకి ఏంటంటే బ్యాక్ దెన్ ఏంటి లో నైన్టీస్ లో ఏంటి అంటే ఆడపిల్ల అంటే ఇంట్లో వంట చేయాలి పిల్లల్ని పెంచాలి దట్ ఈస్ ద ఓన్లీ రెస్పాన్సిబిలిటీ అని ఇప్పుడు జనరేషన్ అలా లేదు అండ్ ఇట్ షుడ్ నాట్ బి మనం వీఆర్ ఆల్ ఎడ్యుకేటెడ్ అరే మీరు ఇంజనీరింగ్ వరకు చదువుకుని పెళ్లి చేసుకుని ఇంట్లో ఎందుకు కూర్చుంటున్నారు వై యు ఆర్ ఎడ్యుకేటెడ్ యూ నో టెక్నాలజీ ఇన్స్టాగ్రామ్ వాడుతున్నారు ఫేస్బుక్ వాడుతున్నారు దాన్ని వాడి యూ కెన్ ఎర్న్ ఎట్ ద సేమ్ టైమ్ అండ్ మనం ఏంటంటే వీ షుడ్ సెట్ అ గుడ్ ఎగ్జాంపుల్ పిల్లలకి మనం ఎగ్జాంపుల్గా సెట్ అవ్వాలి అంటే ఎవ్రీ మదర్ ఐ విల్ సే ఎవ్రీ మదర్ షుడ్ స్టార్ట్ వర్కింగ్ ఇఫ్ అ మదర్ వర్క్స్ దాని దానికొచ్చే అంత మోటివేషన్ ఫర్ అ చైల్డ్ ఇంకేం లేదు బికాస్ ఇండియన్ ట్రెడిషన్ ఇస్ లైక్ ఓకే మెన్ వర్క్ సో నాన్న వర్క్ చేస్తారు అమ్మ ఇంట్లోనే ఉంటుంది ఆ ఫీలింగ్ ఎప్పుడు రానివ్వద్దు పిల్లల్లో ఇట్ ఈస్ ఈక్వల్ మెన్ విమెన్ అమ్మ నాన్న ఒక్కటే ఇద్దరు ఈక్వల్ గా వర్క్ చేయగలుగుతారు అది మనం నేర్పించగలగాలి క్యూ క్యూ సో ఇదే సినారియో చూస్తే నాకు ఒకటి గుర్తొచ్చింది ఇందాక సో ఇంతకు ముందంటే అమ్మలు చదువుకునే వాళ్ళు కాదు జాబ్స్ చేసే వాళ్ళు కాదు బాగా బట్ ఈ జనరేషన్లో మోస్ట్ ఆఫ్ ద ఆర్ వర్కింగ్ ఉమెన్ అండ్ అబ్బాయిల కన్నా ఎక్కువ సంపాదిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు బట్ స్టిల్ ఎక్కడో కొంచెం వెనకబడ్డామనే అనుకుంటాము సో దానికి మీరు ఏమంటారు ఐ వుడ్ నాట్ అగ్రి అంటే వెనకబడ్డారు అని అంటే అది ఇండివిజువల్ పర్స్పెక్టివ్ అండి సి మనం ఆడపిల్లలకి నేర్పించాల్సింది ఏంటంటే యు ఆర్ హ్యూమన్ బీయింగ్ అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా నేర్పించాల్సింది నువ్వు అబ్బాయివిరా నువ్వు మగాడివిరా నేర్పించకుండా అమ్మాయిలకి నువ్వు ఉండాలి పాప నువ్వు యూ డ్ బీ ఇన్ లిమిట్స్ అని నేర్పించకుండా వీఆర్ ఆల్ హ్యూమన్ బీయింగ్స్ అని నేర్పించండి మనం హ్యూమన్ బీయింగ్స్ మనం మన నెక్స్ట్ జనరేషన్కైనా దేనికైనా మనం ఈక్వల్ గా ఇప్పుడు ఒకప్పుడు యాజ్ ఆల్రెడీ సెట్ విమెన్ ఆర్ ఆల్వేస్ బీన్ ఇన్ హౌస్ అండ్ టేకింగ్ కేర్ ఆఫ్ ఇప్పుడు బోత్ ఆర్ ఎడ్యుకేటెడ్ బోత్ ఆర్ వర్కింగ్ సో ఎట్ ద సేమ్ టైమ్ ఐ ఆల్వేస్ సే దిస్ టు ఎవ్రీ మెన్ ఐ నో అరే లోకి వచ్చి వంట చేయండి రా బికాస్ యువర్ వైఫ్ ఇస్ గోయింగ్ అండ్ వర్కింగ్ మీకు ఇంట్లోకి వచ్చి ఇంట్లో పనులు చేయడానికి ఏం ప్రాబ్లం యు ఆర్ యు ఆర్ ఈక్వల్లీ రెస్పాన్సిబుల్ హౌస్ షోర్ షోర్స్ అన్ని షేర్ చేసుకోవాలి రెస్పాన్సిబిలిటీస్ షేర్ చేసుకోవాలి పిల్లల్ని చదివించండి అంటే పిల్లలకి ఇప్పుడు మార్కులు తక్కువ వచ్చాయంటే ఫస్ట్ వచ్చేది తిట్టేది అమ్మని బికాస్ నువ్వు నువ్వు చదివించలేదు అంటారు ఏ వై వై షుడ్ అం ఉమెన్ ఓన్లీ డూ దాట్ ఇట్స్ రెస్పాన్సిబిలిటీ ఆఫ్ ఆఫ్ ఫాదర్ ట్రూ ఇదే చూసుకున్నట్లయితే డౌరీ మోస్ట్ ద విమెన్ ఫేస్ చేసే సిన్స్ సిస్టర్స్ నుండి ఇప్పటి వరకు కూడా డౌరీ వేధింపులు ఉంటూనే ఉన్నాయి ఇప్పటికీ డౌరీ చెప్పాలంటే చాలా మంది ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పుడు డౌరీ తీసుకోవట్లేదు బట్ రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ గురించి మాట్లాడితే అసలు డౌరీ అనేది మనం ఇవ్వాలా ఇంత చదువుకుంటున్నాం జాబ్స్ చేస్తున్నాం సో అమ్మాయిలు కట్నంగా మనీ అనేది ఇవ్వాలా అంటే నన్ను అడిగితే డౌరీ తీసుకునే వాళ్ళు అంటే నిన్ను అమ్మాయి కొనేసుకుంటుంది మీనింగ్ వాంట్ టెల్ సొసైటీ సో ఐఎమ్ నాట్ ఐఎమ్స్ట్ ఫర్ షుర్ బట్ డౌరీ తీసుకున్న వాళ్ళకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి అని అంటాను డౌరీ ఎందుకు తీసుకుంటున్నారు సెల్ఫ్ రెస్పెక్ట్ లేదా మీకు ఇస్ మై క్వశ్చన్ మార్క్ సో హౌ హ్యాపీ ఆర్ ఇన్ దిస్ వన్ వీకో అండి అంటే ఎప్పుడన్నా సరే అనవసరంగా నేను ఇందులోకి వచ్చాను నా జాబ్ నేను చేసుకుని ఉంటే బాగుండేది అలా మన్వీ కోస్ ఎడ్ ఐపీ విత్ సెకండ్ డాటర్ మన్వీస్ మై ఫస్ట్ డాటర్ మై కంపెనీ ఈస్ మై సెకండ్ డాటర్ అండ్ నో మదర్ ఈస్ ఆఫ్ ద చిల్డ్రన్ లైఫ్ అలానే ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ బీయింగ్ పార్ట్ ఆఫ్ మన్వీ కో నాతోటి ఏంటంటే ఐ వాంట్ మోర్ పీపుల్ టు జాయిన్ ఐ ఐ ఆల్వేస్ ఐ టేక్ దిస్ ప్లాట్ఫామ్ అండ్ ఇన్వైట్ అనమాట ఎంతమంది లేడీస్ ఉన్నారు మీరు ఇంట్లో ఉండి ఏం చేయాలో అర్థం కాకపోతే ప్లీజ్ కమ్ ప్లీజ్ కమ్ జాయిన్ మై టీమ్ ఐమ్ ఆల్ ఓపెన్ మంచిగా వచ్చి మాతో వర్క్ చేయండి నేను నేర్పిస్తాను నేర్చుకోండి ఇద్దరం కలిసి పెరుగుదాం ఓకే దిస్ మైట్ బి మై ఫైనల్ క్వశ్చన్ అసలు మనం ఇంట్రొడక్షన్ అనుకున్నాము ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఈజీగా తక్కువ ఇన్వెస్ట్మెంట్ తో ఎటువంటి జాబ్స్ ఆపర్చునిటీస్ వాళ్ళు చేసుకోవచ్చు ఎటువంటి బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు మీరు ఏం చెప్తారు టిప్స్ సో గా ఇప్పుడు నా ఇప్పుడు నాతో వర్క్ చేయడమే కాకుండా ఇప్పుడు చాలా మంది కుకింగ్ చేస్తారండి ఇంట్లో వంటలు శుభ్రంగా చేస్తారు ఇప్పుడు మనకి టెక్నాలజీ ఉంది ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయండి వంటలు వండి చూపించండి కొంతమందికి చిట్కాలు బాదలుసు ఇప్పుడు అమ్మమ్మ చిట్కాలు ఇప్పుడు ఇప్పటికి ఇంట్లో వాడతాం మనం అమ్మమ్మ చెప్పింది నానమ్మ చెప్పిన చిట్కాలు ఇంట్లో పిల్లలకి వాడతాం ఆ దాని మీద ఒక ఛానల్ ఓపెన్ చేయండి యూట్యూబ్ ఛానల్ ఆర్ కొంతమంది తెలుగు బాగా రాస్తారు బ్లాగ్స్ రాయండి ఇప్పుడు మనకి ఇంటర్నెట్ ప్రతి ఇంట్లో ఇంటర్నెట్ ఉంది బ్లాగ్స్ రాయండి చిట్కాలు రాయండి ఆర్ సామెతలు చెప్పండి మనకి పురాణం కథలు ఇప్పుడు ఆ నానమ్మ అమ్మమ్మ చెప్పిన కథలు ఇప్పుడు చాలా మంది పిల్లలకి తెలియదు కొంతమందికి స్టోరీ టెల్లింగ్ చాలా మంచి ఇప్పుడు పిల్లలకి మనం స్టోరీస్ చెప్తాం అలా చెప్పే వాళ్ళ టాలెంట్ ఉంటుంది అలా తయారు చేసుకోవచ్చు ఎందుకు మనం ఇంట్లో వంటకాలు చేస్తాం ఫ్యామిలీకి వండి పెడుతున్నాం కదా కేటరింగ్ సర్వీసెస్ మీరు ఏ ఇంటి బయటకి వెళ్ళన్నా అవసరం లేదు మీరు వండే దాంట్లోనే ఇప్పుడు మీరు ఒక కమ్యూనిటీ లో ఉంటున్నారు బ్యాచులర్స్ ఉన్నారు వాళ్ళు వండుకోరు పోనీ ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ బోత్ ఆర్ వర్కింగ్ వాళ్ళు అసలు వండుకోవడానికి టైం దొరకట్లేదు చాలా బిజీ ప్రొఫెషనల్ వాళ్ళకి వెళ్ళి మాట్లాడండి వాళ్ళతో వెళ్ళి మాట్లాడి అమ్మా మీకు కావాలంటే మధ్య సాయంత్రం భోజనం మేము పంపిస్తాము ఇంత మంత్లీ బేసిస్ చాలా బెస్ట్ ఐడియా యాక్చువల్లీ మంత్లీ బేసిస్ లో ఇట్లా ఒక మాట్లాడి స్టార్ట్ చేయండి స్వీట్స్ చేస్తారు అందరూ స్వీట్స్ బిజినెస్ ఫుడ్ అనే కాదు ఫుడ్ కాకుండా మనం ఇప్పుడు హ్యాండ్ స్టిచ్చింగ్ ఇప్పుడు అసలు బుట్టిక్స్ ఇండస్ట్రీ ఫ్యాషన్ ఇండస్ట్రీ దిగ్గెస్ అంటే ఇట్లా లెహంగా కుట్టాలంటే తీసుకుంటారు ఈ రోజుల్లో మంచిగా డిజైనింగ్ అసలు ఎన్ని చేయొచ్చు స్టిచ్ మనకి చేతిలో టాలెంట్ ఉంది ఓన్లీ ప్రాబ్లమ్ ఇస్ విత్ ఆర్ జనరేషన్ ఆర్ ప్రీవియస్ జనరేషన్ ఇస్ మనలో ఉన్న టాలెంట్ మనం కదా సంపాదిస్తున్నా చూసుకుంటాడు గాడ్ ఫర్ బిట్ సంథింగ్ హ్యాపన్స్ టు దట్ పర్సన్ మీరు ఎలా పెంచుతారు టుమారో హౌ విల్ యూ గ్రో అప్ మీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి సపోర్ట్ అడగలేరు ఓల్డ్ అట్ ద సేమ్ టైం మీరు అత్తగారు గారి దగ్గరికి వెళ్ళి సపోర్ట్ అడగలేరు వాళ్ళు ఓల్డ్ అయిపోయారు అవును సో థింక్ అబౌట్ ఫ్యూచర్ అండ్ బి అన్ ఎగ్జాంపుల్ ఫర్ యువర్ రూల్ చిల్డ్రన్ ఓకే థ్యాంక్ యూ సో మచ్ ఉమ్మ గారు చాలా బాగా చెప్పారు యాక్చువల్లీ నిజంగా ఎవ్రీ ఉమెన్ షుడ్ వర్క్ స్టార్ట్ వర్కింగ్ ఇప్పటి నుండి ఇంకా మార్పు వస్తేనే చాలా మార్పు రావాలండి ఎందుకంటే మార్పు రాకపోతే నెక్స్ట్ జనరేషన్ ఎగ్జిస్టెన్స్ చాలా కష్టమైపోద్ది ట్రూ ట్రూ ఇలానే మీ మన్ వీకో ఇంకా చాలా బ్రాంచెస్ ఓపెన్ చేసుకోవాలి అండ్ ఇప్పుడు ట్వంటీ అయ్యారు నెక్స్ట్ ఫార్టీ సిక్స్టీ అలా ట్వెల్వ్ సెంచరీ కొట్టాలి అండ్ మీ బిజినెస్ ఇంకా చాలా బాగా ఎన్లార్జ్ అవ్వాలని కోరుకుంటాను అండ్ ఐ పర్సనలీ రియల్లీ లైక్ యూ అవుట్ ఫిట్ అండి అవుట్ ఫిట్ కానీ లైక్ చాలా పర్ఫెక్ట్ గా ఉంది ఆర్నమెంట్స్ కానీ యాక్సెసరీస్ మీరే చేశారు కదా చాలా బాగుంది థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ థ్యాంక్ యూ ఫర్ దర్చునిటీ టు ఐ డ్రీమ్స్ ఆల్సో ఫర్ కాలింగ్ మీ హియర్ Thank you again.